జన్మదిన మహోత్సవ సమయ సంపూర్ణ ఆరోగ్యమస్తు. పెట్టు ఫలాలు. శ్రీరామ రామ రామే రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ రామ్యం చిరంజీవినరం ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు సంపూర్ణ ఆరోగ్యమస్తు విజయోస్తు. శీఘ్రమేవ సకల కార్యఫలసిద్ధిరస్తు. ఉన్నత విద్యా సరస్వతీ కటాక్షసిద్ధిరస్తు. జన్మదిన మహోత్సవ సమయ సంపూర్ణ ఆరోగ్యమస్తు. శీఘ్రమేవ సకల కార్యఫలసిద్ధిరస్తు. విజయస్తు. ఉన్నత విద్యా సరస్వతీ కటాక్షసిద్ధిరస్తు. జై శ్రీరామ్. సంపూర్ణ ఆరోగ్యమస్తు. శీఘ్రమేవ సకల కార్య శ్రీయకాంతాయ కళ్యాణ శ్రీవేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వైశాఖమాసే కృష్ణాయాం వసంతమంగళవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయాం ఆంజనేయాయ మంగళం. మంగళాశాసనపరై మహాచార్య పురోగమైః సర్వైః సర్వై ఆచార్యై సత్ప్రదాయ సుమంగళం. అక్షతవేషం. శ్రీరామచంద్ర బ్రహ్మణే
అది రాంగ్ మెసేజ్ పోతుందా? అరే సీను గారు పెట్టించి చేసే ఉద్దేశం మంచిదే, కానీ దాంట్లో
ఈరోజు గౌరవనీయులు మన జాతీయ పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా వేమూరు శ్రీనివాసరావు గారు అధ్యక్షతన ఈ రోజున భారీగా కేక్ కటింగ్ ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా మన నాయకుడికి ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఆ భగవంతుడు ఆయనకు ఆ ధైర్యాన్ని, శక్తిని, మనోధైర్యాన్ని కలగజేసి మనందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి wish you happy many more returns of the Chandrababu Naidu garu. Thank you.
లావేటండి రాస్తున్నాడు.
అన్నా, thank you sir.
నేను డైరెక్ట్గా ఇవ్వక్కర్లా, నేను పంపించగలను మెయిల్లో. ఓకే.
Sir ready sir.
అన్నా వెనకరండి అన్న ఒకసారి.
తల్లి పట్టుకో, తల్లి తల్లి పట్టుకో పట్టుకో మంది. మేడం గారు మీరు రండి, మేడం మీరు రండి madam. Ready sir, ready sir. Okay sir, next sir, next sir. తల్లి నువ్వు వెళ్ళు, తల్లి తల్లి నువ్వు వచ్చేయమ్మా, తల్లి నువ్వు వచ్చేయమ్మా. Sir ready sir. Next పాప మీ ఇద్దరు వచ్చేయండి.
పంపించండి.
Sir ready sir.
Unbox చేయించి నాటేసి పంపిస్తే నాలుగు నాలుగు నాలుగింటికల్లా పంపిస్తాను. ప్యాక్ అవి పంపిస్తాను. Okay.
Sir ready sir. బాబు వెళ్ళి అటు వెళ్ళిపోతాను మేడం. మేడం మేడం పక్కరండి, పక్కరండి మేడం. సార్ దగ్గర.
చింతమనే నాయకత్వం, వర్ధిల్లాలి. చింతమనే నాయకత్వం, చింతమనే నాయకత్వం, చింతమనే నాయకత్వం, చింతమనే నాయకత్వం.
సార్ ముందు రండి సార్ ప్లీజ్.
ఆంజనేయులు మనకి ఇష్టం. మరి బెంగళూరు ఆయనేమో గన్నవరం నియోజకవర్గం.
మేడం గారు, మేడం గారు, మేడం పట్టుకోండి, పట్టుకోండి madam.
Okay.
Thank you sir.
ఈ రోజున పుట్టినరోజు నా బట్టలు ఇచ్చారు సార్. మీ బట్టలు ఇవి వేసుకోలేదు మొన్న ఇదివరకు ఇలాగా
అయ్యా
ఈ మన కట్టించినాయి, మీరు కూడా ఇచ్చినాయి సార్. ఇవి పాపాలు కూడా ఇచ్చినాయి అప్పుడు.
పాపాలు వచ్చారు. నాగేశాడు, నాగేశాడు అంటే ఆంజనేయులు నాగేశాడు ఆల్రెడీ. ఆంజనేయులు వేసాడమ్మా.
సార్ సార్ నేను చేయాలి. మేము బౌండరీగా మేము బౌండరీగా వేయాలి కదా సార్. అమ్మా మాకు రేపు పొద్దున మాకు పెన్షన్ రావాలి మాకు. అది
పెన్షన్ కోసం వస్తున్నారు. క్లీన్గా చెప్పాడు రా, క్లీన్గా చెప్పాడు రా,
Sir పట్టు. Okay sir. Sir okay.
పర్ఫెక్ట్గా చెప్పారు.